చెప్పేసి నిన్న మన ఎమ్మెల్యే గారు అన్నారు మార్గ కమిటీలో మీరు అది చూసారా మీకు ఎవరైనా చెప్పారా మీ దగ్గర రికార్డ్ ఏమైనా ఉందా మా నాయకుడు చూసుకున్నట్టయితే ఈరోజు జుక్కల్ కాన్సెన్సీలో ఒక ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు ఉన్నారంటే కేవలం ఆ కృషిలో ఒక కృషి ఉందంటే దాంట్లో మా నాయకుడు కమల్ కిషోర్ గారు ఉన్నారు మీరు అర్ధ రికార్డు కూడా చూసుకోవచ్చు ఆంధ్ర రికార్డ్ కూడా చూసుకోవచ్చు ఎందుకంటే మీరు జుక్కల్ కాన్సెన్సీకి వచ్చిన తర్వాత మీకు ఒక ప్లేస్ లేకపోతే ఇక్కడికి వచ్చి మీరు మా కమల్ కిషోర్ గారు కలిసిన తర్వాత మీకు ప్రతి పల్లెకు ప్రతి గ్రామానికి పరిచయం చేసి ఈరోజు మీరు ఎమ్మెల్యే గెలవడానికి కారణమైనటువంటి వ్యక్తి మా నాయకుడు ఇంకో విషయం మీరు కాంగ్రెస్ కార్య కార్యకర్తలు అందరికీ జంతువులతో పోలిసి కొంతకాలం ముందు అంటే కాళ్ళ విలువడతా అని చెప్పేసి కోతులని కుక్కలని బోధించారు అయితే కాంగ్రెస్ కార్యకర్తలు మీరు ఒక కార్యకర్త మరి మీరేందో మీరే ఆలోచించుకోవాలి సార్ ఇంకో విషయం చరిత్ర చరిత్ర గురించి తీసుకుంటే మీరు మా నాయకులు జపి జప్పి ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమ అంటే కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు జెప్పిగా ఉన్న విషయంలో మీరు ఆర్థిక రికార్డు చూసుకున్న ఆంధ్ర రికార్డు చూసుకున్న మా నాయకుడిని వదిలి పక్కన పెడితే మీ రికార్డు ఏందన్నది హైదరాబాద్ పరిధిలో చాలా చూసుకోవచ్చు మేము చెప్పాల్సిన పని ఎందుకంటే చేసింది మాకంటే ఎక్కువ మీకే తెలుసు మళ్ళీ ఇప్పుడు జుక్కల్ కాన్సెన్స్లో తీసుకునేటట్టు వివిధ శాఖలు ఉన్నాయి ఆ శాఖల వారిగా మేము వెళ్ళి వాళ్ళకు అడిగినట్టయితే కొన్ని విషయాలు వాళ్ళు చెప్తున్నారు ఎమ్మెల్యే నుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి మేము ప్రతి రోజు కానీ ప్రతి నెల కానీ మేము మా సాధికం కలవాలని చెప్పి ఏ విధంగా ఎందుకు కలవాలి అది మాకంటే ఇంకా మీకే బాగా తెలియదు ఎమ్మెల్యే గారు మళ్ళీ ఇంకో విషయంకి వెళ్ళినట్టయితే మా నాయకుడి గురించి ఒక చిన్న విషయం చెప్పచ్చు పంతొమ్మిది వందల డెబ్బై రెండు లోపల బిచుకున్న గ్రామంలో కరువు ఏర్పడినప్పుడు అప్పుడు మా దాన్ని మక్కలు కరువు అనేది ఉంటుంది నాకు తెలియదు మా పెద్దలు చెప్పిన విషయము అప్పట్లో బిచుకున్న గ్రామంలో తిండికి కానీ కొన్ని నిత్యావసర వస్తువులు కానీ దొరకని సమయంలో మా యొక్క నాయకుడు పెద్దలు అప్పటి పెద్దలు వాళ్ళ పెద్దలు ఈ గ్రామాన్ని కొన్ని రోజుల వరకు సాయం చేసి సేవ చేసి నిలబెట్టిన రోజులు కూడా ఉన్నాయి మీరు ఏదో మాట్లాడుతున్నారు తెలుసు తెలియక మాట్లాడుతున్నారా కొన్ని విషయాలు తెలియ మాకు తెలియదు కానీ మా నాయకుడు ఏం చేసిన అనేది మాకంటే ఇంకా మీకే తెలుసు ఒక ఊళ్ళోకి వెళ్ళినప్పుడు లక్ష్మీ కాంతారావు ఎవరంటే తెలియని సమయంలో కమల్ కిషోర్ గారు చెప్పారు ఏమని కాంతారావు గారు లేకున్నా నేనున్నా అనే ఒక విషయం చెప్పాను కావాలంటే కుడబ్గాల్ మండల్లోకి వెళ్ళి కొన్ని తాండాలలో మీరు ఇప్పటికైనా అడగచ్చు వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు ఆ విషయంలో మేము ఎలాంటి సందేహం లేదు మీరు బిచ్చుకుందాకు వచ్చిన సందర్భంలో కొన్ని కొందరు నాయకులు మీ దగ్గర కూడా రానియలేదు అది మీకు కూడా తెలుసు ఇప్పుడు ఏమంటున్నారు అంటే గ్రూప్ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు ఏమని మీరు గ్రూప్ రాజకీయాలు చేస్తున్న కాళ్ళు మీద పడతానని చెప్పేసి అదేవిధంగా జంతువులతో సంభవిస్తారు జంతువులకు సమానంగా మాట్లాడుతున్నారు మీరు మొదట జుక్కల్ కాన్సెన్స్కి వచ్చిన తర్వాత మీరు చేసింది గ్రూప్ రాజకీయం కాదా అది మీరు కూడా మీరు మీరు ఆలోచించుకోవాల్సిన విషయం ఇంకా ముందు నాయకులు మా జెపీటీసీ మాజీ జెపీటీసీ కమల్ కిషోరే కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు నియోజకవర్గాల పరిధిలో చూసుకునేది ఏడెనిమిది మండలాల్లో అందరూ సమానమే అందరూ కష్టపడితేనే మీరు గెలిచారు ఒక్క నిమిషం ఆలోచించుకోండి ప్రతి కార్యకర్త తన భుజాలపై మోసిన జెండా చూసుకుంటే మీకు తెలుస్తుంది ఆ కష్టం ఏంటనేది ఈరోజు మీరు సీట్ ఎక్కిన తర్వాత మీకోసం కష్టపడ్డ ఇవ్వండి కూడా మీరు గుర్తుపెట్టుకుంటలేదు కేవలం ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని మాత్రమే మీ పక్కన పెట్టుకొని ఈరోజు మీరు ఈ రాజ్యాన్ని వెళ్తున్నారు చుక్కలు నియోగాన్ని వెళ్తున్నారు తప్ప కానీ కార్యకర్తలు ఎవరికి పలుకరిచిన విషయం మీరు చేయలేదు మీరు నడి రోడ్డున్నారండి ఎక్కడికైనా మీ కార్యకర్తలు రెడీ ఉన్నాం మీతో మాట్లాడడానికి మీతో ఏం జరిగిందని మేము చర్చ మీకు సిద్ధంగా ఉన్నాం మీరు రెడీ ఉంటారండి అండి